నమస్తే. స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ తోటి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి యోగా సాధనలో ప్రాణాయామలోని వెరీ సింపుల్ టెక్నిక్ని ఇప్పుడు చెప్తాను. ప్రతిరోజు ఉదయము మరియు నిద్రపోయే ముందు సాధన చేశారు అంటే ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ తగ్గుతుంది. విపరీతమైన మైగ్రేన్ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా మంచి సొల్యూషన్ అనేది వస్తుంది. చూడండి, బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకొని ఇయర్స్ని క్లోజ్ చేసి ఐస్ని జెంటిల్గా క్లోజ్ చేసి డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ మకారా చాంటింగ్ చేయాలి. ఈ సాధన మనకు చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. చూడండి, డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్. ఇలా భ్రమరంలాగా జుంకారనాదాన్ని పదకొండు సార్లు సాధన చేయడం ద్వారా మనకు seventy two thousands of nadis చక్కగా శుద్ధి చేయబడి, యాక్టివ్ చేయబడి విపరీతమైన మైగ్రేన్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా చాలా మంచి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ వైటమిన్ డి డెఫిషియన్సీ వచ్చిన తర్వాత స్ట్రెస్ ఎక్కువ అవడం, ఊబకాయం ఎక్కువ అవడం కూడా జరుగుతుంది. ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే భారతదేశంలో చాలా సులభమైన మార్గము మన సూర్య భగవానుడి ద్వారా మనకి లభించిన మార్గము. ప్రతిరోజు ఎర్లీ ఇన్ the morning మన సాధనలన్నీ కూడా, యోగ సాధన కావచ్చు, వాకింగ్ కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, ప్రాణాయామ కావచ్చు, సూర్యుడికి చక్కగా నమస్కరించుకొని కొద్దిసేపు వాకింగ్ చేయడము, కొద్దిసేపు ఎండలో కూర్చోవడము చేయడం ద్వారా కావలసినంత వైటమిన్ డి మనకి వస్తుంది. వైటమిన్ డి అబ్సార్ప్షను సన్ నుంచి వచ్చిన తర్వాత శరీరంలోనే vitamin K, vitamin D two, D three కూడా చక్కగా మెరుగుపడతాయి. వీటి వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా బాగా తగ్గుతుంది, బోన్ యొక్క డెన్సిటీ బాగా పెరుగుతుంది, ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. వైటమిన్ డి తక్కువ ఉన్న వాళ్ళలో ఎనర్జీ లెవెల్స్ చాలా లోగా ఉంటాయి, విపరీతంగా జుట్టు రాలిపోవడం ఉంటుంది, విపరీతంగా నీరసం అయిపోతూ ఉంటారు, ఎక్కువగా ఉబ్బకాయం వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటికీ సొల్యూషన్ మనకు తెలిసిన భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో మనకు అందించిన సూర్య నమస్కారాలు. ప్రతిరోజు ఎండలో ఉదయం ఎనిమిది గంటల లోపల సాధన చేయండి. ఈవినింగ్ ఫోర్ తర్వాత సాధన చేసి చూడండి. వైటమిన్ డి డెఫిషియన్సీతో ఎన్నో పిల్స్ వేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా కొద్ది రోజుల్లోనే చాలా మంచి రిజల్ట్ అనేది రావడాన్ని గమనిస్తారు.